అటు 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 గట్టి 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 వెనకరా వెనకరా అది
పేరు మాలవిక. నేను కేజీబీవీ మల్యాల చదువుతున్నాను.
ఆవురి.
నేను ఏడో తరగతి చదువుతున్నాను. మాకు ఇప్పుడు మేడమ్స్ మా మా సబ్జెక్ట్ టీచర్స్ రారు కాబట్టి మేము ఎట్లా చదువుకోవాలి? మాకు నైట్ డ్యూటీ టీచర్స్ రారు కాబట్టి మేము మాకు మమ్మల్ని ఎవరు చూసుకోరు మమ్మల్ని ఎవరు చూసుకోరు మా సబ్ మేము లాస్ అవుతాం. ఇప్పుడు వచ్చిన న్యూ టీచర్స్ క్లాసెస్ చెప్పి వెళ్ళిపోతారు, కానీ మా నైట్ డ్యూటీ టీచర్స్ ఎట్లా మేము లాస్ కామా? మా మేము ఎక్కడైనా కింద పడ్డా, మాకేమైనా అయినా.
పడ్డాం. ఆధారపడ్డందుకు మమ్మల్ని కూడా తీసేస్తారు. మాకు ఏమి ఆధారం అనేది ఏమి ఉండదా మరి?
మీరు మీరు ఎన్ని సంవత్సరాలు చేయబట్టి?
నేను పది పది కాదు, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలా? ఆహాహా.
ఇప్పుడు మీరు
మేము స్టార్ట్ అయిన నుండి
Okay okay
మీరు తీసేస్తా అంటారా, తీసేసిరా?
పదిహేను సంవత్సరాలు
అరవై సంవత్సరాలలో తీసేసిర్రు.
తీసేసిన కొత్త వాళ్ళు పెట్టారు సార్.
మళ్ళీ salary కూడా సరిపోతలేదు, తొమ్మిది వేల ఏడు వందల యాభై.
okay okay
ఇప్పుడు మనం బయటకు వెళ్తే ఎన్ని ఖర్చులు ఉంటున్నాయి? Contract basic.
contract basic. Okay.
పిల్లలు ఎంత గలీజ్ చేసినాడో మేము ఎంత నీట్గా చేస్తున్నాం. ఆఖరికి మన సఫాయిల లెక్క, సీపర్ల లెక్క ఇట్లా అవన్నీ ఎత్తి పోసుకుంటే ఇది చేస్తున్నాం మేము. మా ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకోక చేస్తే మాకు ఆరోగ్యానికి ఇప్పుడు అయిందా? మేము తొమ్మిది వేలు పట్టుకోపోతే ఇంకెక్కువనే అవుతున్నాయి కానీ తక్కువ అయితే అవుతలేవు. ఇంట్లో చేసేందుకు
ఏం కావాలి?
మేడమ్స్ ఎట్లా కొట్లాడుతారో మేము కానీ అందులోకి మేము కూడా దానిలోకే వర్తించాలి పర్మనెంట్.
పర్మనెంట్ కావాలి సార్.
ఓకే,
ఈ చాలీ చాలని జీతాలతోటి బతుకుడు కష్టం సార్.
మాది కూడా మమ్మల్ని కూడా చూడాలి ప్రభుత్వం.
వస్తాం వస్తాం.
మేము కూడా ఇక్కడ చేస్తున్నాం.
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కేజీబీ పాఠశాలకు చెందినటువంటి ఉపాధ్యాయునులు గత పదిహేను రోజుల నుంచి స్ట్రైక్ చేయడం జరుగుతుంది. వారి ప్రాబ్లమ్స్ కోసం వాళ్ళు స్ట్రైక్ వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా DO గారి ఆదేశాల ప్రకారం పిల్లలకు నష్టపోకుండా ఉండాలని ఎనిమిది మంది ఉపాధ్యాయురాలను ఈ పాఠశాలకు టెంపరీగా అడ్జస్ట్ చేయడం జరిగింది. వీరికి సరే ఆ పీరియడ్లు అన్నీ కూడా ఖాళీ ఉండకుండా చదువు నష్టపోకుండా ఉండాలని, మంచి ఫలితాలు సాధించాలనే ఉద్దేశం కొద్దీ టీచర్స్ కూడా రావడం జరిగింది. వారికి సరైన రీతిలో క్లాసులు ఖాళీ ఉండకుండా టెంపరీగా అడ్జస్ట్ చేయడం జరిగింది. పిల్లలు టీచర్స్ స్ట్రైక్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు స్ట్రైక్ అయిపోయిన తర్వాత పిల్లలు కోరుకున్నట్టు వాళ్ళ టీచర్స్ వాళ్ళు స్ట్రైక్ అయిపోయిన తర్వాత రావడం జరుగుతుంది.
వాళ్ళే రావాలని పిల్లలు డిమాండ్ చేసింది కదా. దాని.
వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేరు ఇప్పుడు.